నాకు మంత్రి పదవి రాకుండా జానారెడ్డి అడ్డుకుంటున్నాడు. ధర్మరాజులో ఉండవలసిన వ్యక్తి ధృతరాష్ట్రులా మారిండు రాజగోపాల్ రెడ్డి. నేను రాజకీయంగా ఎదగడం వారికి ఇష్టం లేనట్టుంది. నేను ఎవరిని అడుక్కోను, గల్లా ఎగరేసుకొని ఉంటా, నా కెపాసిటీకి బట్టే మంత్రి పదవి దక్కుతుంది. ఏమంటానంటే నిన్న అధిష్టానం మంత్రి పదవి ఇవ్వాలని చూస్తున్నది, కానీ జానారెడ్డి గారు అడ్డుకుంటున్నారు. జానారెడ్డి గారు ధృతరాష్ట్రుడి టైపు నా విషయంలో ఉన్నాడు. ఏ ఒక్కింట్లో ఇర్ఫాన్ పఠాన్, యూసఫ్ పఠాన్ అని ఇద్దరు క్రికెటర్లు లేరా? ఇద్దరు అన్నదమ్ముల మంత్రులు ఉంటే తప్పేంది? క్రికెటర్లతో పోల్చింది ఆయన సింపుల్గా నిన్న చాలా బాగా మాట్లాడింది ఈయన. ఇద్దరు అన్నదమ్ములు భారత భారత జట్టులో లేరా? నేను ఉంటే తప్పేంది? నా మీద ఇంత కక్ష కడతారా? ఇదేనా పద్ధతేనా? అన్ని పార్లమెంటు స్థానాలకు మంత్రులను, అన్ని పార్లమెంటు స్థానాలకు అప్పుడు పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా అన్ని పార్లమెంటు స్థానాలకు మంత్రులను ఇన్ఛార్జిగా వేస్తే భువనగిరిలో మాత్రం ఎమ్మెల్యేనే ఇన్ఛార్జిగా వేసిందంటే నా కెపాసిటీ ఎంతో అర్థం చేసుకోవాలి, నా కెపాసిటీని చూసే నా కేసిండ్లు అని చెప్తాను. ఆయన అన్నదంటే కూడా కొంత వాస్తవం ఉన్నది, నిజమే, అలా తప్పేం లేదు.
కొందరు నాయకులు ఇక చెప్తే బాగుండదు, దుర్మార్గంగా ధర్మరాజులాగా ఉండాల్సిన జానారెడ్డి గారు కూడా మహాభారతంలో ధృతరాజు ధృతరాష్ట్రుని పాత్ర పోషిస్తాడు. నాకైతే బాధ అనిపిస్తుంది. నాలాంటి వ్యక్తికి ఏదన్నా వస్తుంది అంటే పది మందికి పనికొచ్చే మనిషిని, వెయ్యి మందిని కాపాడే వ్యక్తిని, నాలాంటి వ్యక్తికి అడ్డం తగులుతుందంటే ఇక నేనేం చెప్పాలో నాకు అర్థమైతలేదు. అందుకని ఇంతకంటే ఎక్కువ చెప్పలేను. ఇప్పటికే చెప్పదలుచుకుని చెప్పిన మనసులో ఉన్నది చెప్పినా లేదా? ఏమన్నా నన్ను చూస్తే భయపడుతున్నారు అందరూ. నేను వస్తున్నంటే వామ్మో వీడు వస్తే ఏం చేస్తాడో, ఆయన మా మాట వింటాడో వినడో అనుకుంటున్నా ఏందో. మరి అధిష్టానమేమో ఇస్తా అంటుంది. ఆయన ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు మంత్రి పదవి అనిపించారు. ఇప్పుడు వచ్చి ఇప్పుడు వచ్చి గుర్తొచ్చింది రంగారెడ్డి హైదరాబాద్. ఏ మంత్రి పార్లమెంట్ సభ్యుని గెలిపించారు? చాలా మంది మంత్రులు తెలంగాణలో పార్లమెంట్కు ఇన్ఛార్జ్ పెట్టిన మంత్రిని. కానీ భువనగిరి పార్లమెంటుకు మంత్రి ఇన్ఛార్జ్ రాలే, ఒక ఎమ్మెల్యేగా ఇన్ఛార్జ్ పెట్టింది కాంగ్రెస్ పార్టీ. అన్ని పార్లమెంట్లకు ఇన్ఛార్జ్ మంత్రులను పెడితే మరి నిజంగా నాకే కెపాసిటీ లేకపోతే, నాకే ధైర్యం లేకపోతే, నాకే మంచి పేరు లేకపోతే, నేనే గెలిపించే శక్తి లేకపోతే ఎందుకు ఇన్ఛార్జ్ పెట్టింది నన్ను? అన్ని తెలంగాణ మొత్తం మంత్రులు ఇన్ఛార్జ్ పెట్టి భువనగిరికి ఎందుకు ఎమ్మెల్యేని ఇన్ఛార్జ్ పెట్టిండ్రు అంటే గెలిపించే సత్తా ఉంది, ప్రజల్లోకి పోతాడనే కదా. మరి ఇచ్చిన మాట నిలబెట్టుకునే బాధ్యత ఎవరిది? మీరు ఇన్ఛార్జ్ పెడితే గెలిపించి ఇచ్చినవా లేదా సీటు ఎవరిచ్చిండ్రు? ఆదిలాబాద్ గెలిచిందా? మహబూబ్ నగర్ గెలిచిందా? సికింద్రాబాద్ గెలిచిందా? మల్కాజ్గిరి గెలిచిందా? మెదక్ గెలిచిందా? కరీంనగర్ గెలిచిందా? ఈ మంత్రులను ఎక్కడ పోయిండ్రు? మరి ఎక్కడ నేను అడిగేది ఓ దయా దాక్షిణ్యాల మీద మీరు ఎప్పుడు ఇస్తారా అని మేము ఎదురు చూస్తలేము. నిజంగా పార్టీ బతకాలంటే, ప్రభుత్వం మంచి పేరు తేవాలంటే నిజాయితీగా సమర్థవంతంగా ప్రజల కోసం, పార్టీ కోసం, ప్రభుత్వం మంచి పేరు తీసుకొచ్చే వ్యక్తులకే ఇవ్వాలి అని చెప్పి అంటున్నాం. ఈ పైరవికారులను పక్కన పెట్టాలి.
ఇప్పుడైనా ఇక్కడ ఉన్నారు కదా చామల కిరణ్ కుమార్ రెడ్డి.
నా విషయంలో.
చామల కిరణ్ కుమార్ రెడ్డికి టికెట్ రావడంలో రాజగోపాల్ రెడ్డి గారి పాత్రే ఉన్నది. ఇక్కడ వేముల వీరేశం అన్న, వేముల వీరేశం అన్నను కాంగ్రెస్లోకి తీసుకురావడానికి కావచ్చు, టికెట్ ఇప్పేయడానికి కావచ్చు, టికెట్ డబ్బులు ఖర్చు పెట్టుకోవడానికి కావచ్చు, రాజగోపాల్ రెడ్డి గారే పెట్టిందనే ఒక సమా ప్రచారం కూడా సాగుతున్నది. దాంతోపాటు తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేల్ గారు, మందుల సామేల్ గారికి డబ్బులు ఇచ్చి ఆయనకు టికెట్ ఇప్పించి ఆయన గెలిపించే బాధ్యతను కూడా కోమటిరెడ్డి బ్రదర్సే తీసుకున్నట్టు కూడా నల్గొండ రాజకీయాల్లో వినిపిస్తున్నది. అంటే ఈయన కింద దగ్గర దగ్గర ఒక ఎంపీతో పాటు ఒక నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు, నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు. జానారెడ్డి కొడుకులు ఇద్దరిని విడిచిపెడితే, ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి భార్య గారిని విడిచిపెడితే వాళ్ళు ఇద్దరు వీళ్ళు ఇద్దరు నలుగురు పోతే మిగతా అంతా కోమటిరెడ్డి బ్రదర్స్ చేతుల్లో ఉన్నారు ఎమ్మెల్యేలు, ఎంపీలు. కాబట్టి ఆయనకు మంత్రి పదవి కావాల్సిందే అంటాడు ఆయన. ఇక్కడ చూడండి, ఇక్కడ ఉన్న వేముల వీరేశం గారు మాదిగవారు. ఎంత ముప్పై ఆరు లక్షల మంది జనాభా ఉన్నారు మాదిగవారు ఈ రాష్ట్రంలో. ఈయన అడుగుతలేడు మంత్రి పదవి, అడిగితే ఇంకోసారి టికెట్ ఇస్తారో ఇయ్యరో అనే భయం ఆయనది అనుకున్నది. కానీ ఆల్రెడీ వీళ్ళ అన్న మంత్రి, ఆల్రెడీ వీళ్ళ అన్న మన్ అన్న మంత్రి, వీళ్ళ అన్నకు మంత్రి పదవి ఇస్తే ఎమ్మెల్యేగా పెడతానో మీరు అందరు చూస్తాను, ఎంత పెద్ద కెపాసిటీ ఉన్నదో చూస్తాను. ఇప్పుడు మళ్ళీ ఈయనకు కావాలట. బీజేపీలోకి పోయిండు కాంట్రాక్టుల కోసం, ఇరవై వేల కాంట్రాక్టుల కోసం బీజేపీలోకి పోయిండు, మళ్ళీ ఇటు వచ్చిండు. కెపాసిటీ అని వీళ్ళ దృష్టిలో ఏంటిదంటే పైసలు పంచడమే వాళ్ళ కెపాసిటీ, అంతే ఏం లేదు. ప్రజలకు మందు పోయడం, ప్రజలకు బీర్లు బిర్యానీలు ఓ రెండు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు వాళ్ళ చేతి పెట్టి గమ్మున ఊకొర్రి గిదే మీ బతుకులు అని చెప్పడమే వాళ్ళ కెపాసిటీ. ఆ కెపాసిటీ మనం తెచ్చుకోవాలి. మరి మందులు బిర్యానీలు పోక పోయకుండా ప్రజల దగ్గర నుంచి నమ్మకాన్ని కలిగించే కెపాసిటీ మనం తీసుకొచ్చుకున్న రోజు ఇట్లా కెపాసిటీ లేకపోయినా మాకు కెపాసిటీ ఉన్నదని చెప్పే వాళ్ళకు మంత్రి పదవులు కావాలని ఆశపడుతూనే ఉంటారు.